ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెలిపర్ఫార్మెన్స్ నుండి వాయిస్ ప్రాసెస్కి సంబంధించి తెలుగు, మలయాళం, కన్నడకి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. మొత్తం 40 ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. 1,50,000 నుండి 2,75,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ నుండి 3 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని చెన్నై లొకేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నాం అనేసి అయితే తెలియడం అనేది జరుగుతుందన్నమాట. కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. కంప్లీట్గా వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. బ్యాంకింగ్కి సంబంధించి మనకు వర్క్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. రెవెన్యూ జనరేట్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. జాబ్లో ఉండే మనకు రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అంటే కస్టమర్స్ యొక్క ఎంక్వైరీస్ని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. ప్రధానంగా లీడ్స్ జనరేట్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. 10+2 ఉన్నా కూడా మిమ్మల్ని అయితే కన్సిడర్ అయితే చేస్తారు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. చెన్నై లొకేషన్కి సంబంధించి 6 డేస్ వర్కింగ్ అయితే ఉంటుంది. రొటేషనల్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. షిఫ్ట్ టైమింగ్స్ వచ్చేసి 9 AM నుండి 6 PM వరకు అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఎనీ సౌత్ ఇండియా లాంగ్వేజ్ వచ్చినా కూడా మీరైతే రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనమాట. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి మనకి అంబిట్ IT park Chennai దగ్గర అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం నేరుగా మీరు హెచ్ఆర్తో కమ్యూనికేట్ అవ్వడానికి గౌతమ్ హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో నేరుగా నియర్ బై ఉన్నటువంటి క్యాండిడేట్స్ వాకింగ్ డ్రైవ్ కూడా వెళ్ళవచ్చు. సో ఈ వాకింగ్ డ్రైవ్స్ 4th 5th మనకి వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఫుల్ టైం ఎంప్లాయీగా బీపీఓకి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కోసం application link నేను మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ 10+2 ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే చెన్నై నియర్ బై ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. So thank you friends.